Hi everyone, అందరు ఎలా ఉన్నారు? Hope you are all doing good. This is Revathi Srinivas and welcome back to my channel. ఈరోజు వీడియోలో చూసే ఉంటారు కదా, ఫ్రెండ్స్ అందరితో కలిసి కలహరికి ప్లాన్ చేసామండి. ఇదిగో ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము, హైవే ఎక్కాము. ఇక్కడ నుంచి మాకు ఒక వన్ అవర్ డ్రైవ్ చూపిస్తుంది. మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత బయలుదేరామండి. ఇదిగోండి ఇక్కడ వన్ అవర్ ఫిఫ్టీ టూ అలా చూపిస్తుంది అనమాట మాకు ఇక్కడ నుంచి జర్నీ. అలాగే నా లాస్ట్ వీడియోస్ చూస్తున్నట్టయితే మీకు ఇట్లానే జర్నీ చేసేటప్పుడు చూపించాను కదండి, చెట్లన్నీ అంత పచ్చగా గ్రీనరీగా అంత బాగున్నాయి అని చెప్పాను కదా. ఇప్పుడు చూసారా, అన్ని చెట్లు రాలిపోయి ఓన్లీ కొమ్మలు ఒకటే మీకు ఎండిపోయినట్టు కనిపిస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి చూపిద్దామని చెప్పి వీడియో తీసానండి. ఇదిగో ఒహాయో వచ్చేసాము. Kalahari Resorts అనేవి Sandusky OHIO లో ఉందండి. మేము అక్కడికే వెళ్తున్నాము. ఈ రూట్ లో వచ్చేసి క్లీవ్లాండ్, నయాగరా ఫాల్స్, పిట్స్బర్గ్ ఇటు సైడేనండి వెళ్ళేది కూడా. కాకపోతే ఇక్కడ మనం కలహరికి ఒక పక్కగా రోడ్డు అనేది వస్తది, అటు దిగిపోతాము. ఇక్కడ వచ్చేసి మీకు ఈ రూట్ ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఇదే రూట్ లో పిట్స్బర్గ్ వెళ్ళామని చెప్పేసి మీకు ఈ వీడియో పోస్ట్ చేశాను, గుర్తుందా? ఇది ఇది వచ్చేసి బ్రిడ్జి, ఒహాయో బ్రిడ్జ్ అంటారు కదా ఇది అని చెప్పేసి పక్కన కూడా మీకు కొన్ని చూపిస్తా చూడండి. ఈ రూట్ గుర్తుపట్టారా? ఆ రోజు కూడా ఫుల్ వర్షంలో బయలుదేరాము. ఈ రోజు కూడా వర్షం పడుతుందండి, గమనించారా? ఈ రోజు కూడా వర్షంలోనే బయలుదేరాము. ఈ రూట్ అయితే ఎంత బాగుందంటే అసలు చూస్తున్నారా మీరు కూడా? మీకు ఈ వీడియోలో అర్థమవుతుందో లేదో గానీ ఈ రూట్ చాలా బాగుందండి. పక్కన చూసారా నది ఎంత పొడుగుందో అసలు. అంటే బయట వెదర్ కి ఆ వాటర్ కి ఈ ప్రయాణం చేస్తూ ఉంటుంటే అసలు నిజంగా చాలా అద్భుతంగా అనిపించిందండి. ఈ బ్రిడ్జి మీద అటు ఇటు వాటర్ ఉండటం వల్ల, అందుకు క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నా. ఇదిగో వచ్చేసామండి. ఇంకా టూ మినిట్స్ లో కలహరి రీచ్ అయిపోతాము. కలహరి అంటే బేసిక్ గా అదొక ఇండోర్ అవుట్డోర్ వాటర్ పార్క్ అండి. అందులోనే రిసార్ట్ కూడా ఉంటుంది. సో మేము thanks giving డేకి మా కిడ్స్ కి హాలిడేస్ ఇచ్చారు, అందుకని కలహరి ప్లాన్ చేసాము. మేము నైట్ అక్కడే స్టే చేస్తామండి. నెక్స్ట్ డే మార్నింగ్ కి రూమ్ చెక్అవుట్ చేసి మళ్ళీ కావాలంటే వాటర్ రైడ్స్ లోపలికి వెళ్ళి ఎంతసేపు అయినా ఉండి హోమ్ కి రిటర్న్ అవ్వచ్చు. సో ఇదిగోండి కలహరి వచ్చేసాం కదా. లోపల ఏమేమి ఉన్నాయి, ఏంటి అక్కడ విశేషాలు అవన్నీ మీతో షేర్ చేసేస్తాను. లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
కారు ఒక పక్కన పార్కింగ్ చేసేసుకొని రూమ్ కోసం మా హస్బెండ్ లోపలికి వెళ్ళారండి. ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కదా, అవన్నీ లోపల చూసుకోవడానికి వెళ్ళారు. నేను బయట ఇలా క్యాప్చర్ చేస్తున్నాను. చూసారా ఆ రివర్ పక్కనే బ్రిడ్జి చాలా బాగుంది కదా. ఈ చెట్టు కొమ్మ పైన చూసారా చింపాంజీ ఫ్యామిలీ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక థింగ్ ఏంటంటేనండి, ఈ రిసార్ట్ వాటర్ పార్క్ అనేది కంప్లీట్ గా ఆఫ్రికన్ థీమ్ అన్నమాట. సో మొత్తం యానిమల్స్, వైల్డ్ యానిమల్స్ ఇలాంటివే కనిపిస్తూ ఉంటాయి మీకు రూమ్స్ లో అండ్ వాక్ వేస్ లో, కింద రిసెప్షన్ దగ్గర కూడా మొత్తం అంతా యానిమల్ థీమ్ తోనే ఉంటుందండి. మీరు గమనించినట్టయితే అన్ని ఏనుగులు, చింపాంజీ బొమ్మలు, అలాగే లోపల మా రూమ్ లోపల కూడా చింపాంజీ బొమ్మ అట్లాగా అన్ని ఆఫ్రికన్ థీమ్ లా పెట్టారండి కలహరి. ఫస్ట్ ఈ కలహరి పేరు వినగానే మా చిన్న బాబు అయితే కలహరి అంటే టెంపులే కదమ్మా అని చెప్పేసి అని అన్నాడు. టెంపుల్ కాదమ్మా, ఇదంతా వాటర్ రైడ్స్ అని చెప్పేసి నేను గూగుల్లోకి వెళ్ళి మొత్తం చూపిస్తే, అవునా నేను కలహరి అంటే టెంపుల్ అనుకున్నాను మా, వాటర్ రైడ్సా, ఓ బాగా ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి అప్పుడు వాడికి అర్థమైందండి పాపం. ఎందుకంటే ఎక్కువ శాతం టెంపుల్స్ కి తీసుకెళ్తుంటాను కదా నేను, అందుకని ఆ గుళ్ళేమో అని చెప్పేసి అనుకున్నాడు. ఇదిగో లోపలికి వెళ్తున్నాను చూసారా, డోర్ కూడా భలే విచిత్రంగా ఉంది కదా. చూడండి లోపల ఎంత బాగుందో అసలు. అసలు ఈ కలహరి ప్లాన్ చేసిందే మా చిన్నోడు కోసం అండి. వాడికి వాటర్ రైడ్స్ అంటే చాలా ఇష్టము. అయినా పిల్లలందరికీ కూడా అసలు వాటర్ లో దిగితే వస్తారా చెప్పండి, ఇంకా ఆడుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ పైన కూడా చూసారా లోపల మీకు ఎలిఫెంట్స్ ని బాగా అరేంజ్ చేసి డెకరేషన్ బాగా చేశారు. ఇదిగోండి ఇలాగ మనం కిందకి వెళ్ళిపోయామనుకోండి, ఆ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అలా కిందకి వెళ్తే అటు పక్కన వాటర్ రైడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీకు నేను తర్వాత చూపిస్తే, ఇప్పుడే కదా వచ్చింది. ఒక్కసారి ఈ లోపల ఏమేమి ఉన్నాయో కూడా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి candy, ice creams, coffee shop, pizza, అలాగే ఇటాలియన్, మెక్సికన్ రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ మనకి. ఇంకా ఫుడ్ అనేది బయటికి వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడే కొనుక్కోవచ్చు. మేమైతే వస్తా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చేసామండి. ఇదిగో ఇదేనండి హోటల్ లాబీ. చూసారా, అక్కడే మనకి రూమ్స్ చెక్ ఇన్ చేయడానికి, చెక్అవుట్ చేయడానికి మనకి ఇక్కడి నుంచే మనం చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మా ఫ్రెండ్స్ మేమందరం అయితే ఆన్లైన్ లోనే చేసుకున్నాము.
ఇక్కడ వచ్చేసి మనకి కాంప్లిమెంటరీ డ్రింక్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి వాటర్ లెమన్ లా పెట్టారు, బాగానే ఉంది. అలాగే ఇక్కడ రెస్టారెంట్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా, ఇది ఒక రెస్టారెంట్ అండి. లోపల ఇక్కడ ఫుడ్ కూడా అవైలబిలిటీలో ఉంటది. లాబీలో నుంచి మీకు వాటర్ రైడ్స్ అనేవి చూపిస్తున్నా చూసారా, పైనుంచి ఈ మొత్తం వాటర్ రైడ్స్ ఏనండి. అసలు కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు లోపల కూడా వెళ్ళి మీకు చూపిస్తాను ఎట్లా ఉంటాయి ఏంటి అనేది దగ్గరగా కూడా చూపిస్తాను. ఇప్పుడైతే పై పైన చూసేసేయండి. ఇదిగోండి రూమ్కి సంబంధించిన కీస్ అయితే ఇచ్చేసారు. మరి ఇదిగో ఇట్లాగా ఈ గెస్ట్ రూమ్ అంటారు కదా, ఇట్లాగా లోపలికి వెళ్ళాలి. ఈ లోపలికి వెళ్ళే దారిలో కూడా చూసారా మీకు యానిమల్స్ థీమ్స్ బాగా సెట్ చేశారు. అసలు చాలా బాగుందండి హోటల్ రూమ్ కూడా. చూపిస్తాను లోపల. మీకు వెళ్ళే కొద్దీ ఈ గ్లాస్ డోర్లో నుంచి మనకు అక్కడ వెనక పక్క ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం చూస్తూ వెళ్ళొచ్చండి. ఈ ఆఫ్రికన్ థీమ్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారండి హోటల్ వాళ్ళు. ఎక్కడ కనపడినా మీకు ఈ కొయ్య బొమ్మలు, కొద్దిగా ఈ అడవుల్లో ఉంటాం చూసారా, అట్లాగా అన్- ఉన్నట్టు అనిపించిందండి నాకైతే. ఎక్కడ చూసినా కూడా యానిమల్స్ బొమ్మలు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. రూమ్ కీస్ నా దగ్గర ఉన్నాయి కదండి, మా వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు నా కోసము. ఇంకొచ్చేసాము. ఇదిగో మా రూమ్ నెంబరు. లోపల కూడా వచ్చేసాం. రెండు బెడ్లు ఇచ్చేసి బాగా పెద్ద రూమ్ అండి, ఉమ్, బాగా నచ్చింది. చూసారా, అదిగో చింపాంజీ బొమ్మ ఉంటదని చెప్పానా, అలాగే అటుపక్క టైగరు,
చిరుత, జింకలు ఫొటోస్ ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. బయటకు చూసారా, విండో నుంచి బాగా కనపడుతుంది కదా. రూమ్ ఒక్కసారి చూసేసేయండి, తర్వాత మా లగేజ్ తో నిండిపోయిన తర్వాత చూడలేము, అందుకే ముందే తీసేసాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టారు కదా, వాటర్ బాటిల్స్, ప్రోటీన్ బారు, అలాగే పిల్లలు తినడానికి చాక్లెట్స్, చిప్స్, ఇవన్నీ కొనుక్కోవాలండి, ఫ్రీ అయితే కాదు. మీకు ఇక్కడ వాటర్ కూడా ఇది మా బాటిల్ ఇంతని ఉంటుంది రేటు. అంటే మనం ఇప్పుడు ఇక్కడ వాడుకున్నాం అనుకోండి, కింద చెక్అవుట్ చేసేటప్పుడు వీటికి బిల్ వేసి ఇస్తారనమాట. పక్కన కూడా రేట్లు రాసున్నాయి, ఇంకా వాటిని అయితే మేము టచ్ చేయలేదు.
ఇంక రూమ్‌లో లగేజ్ అంతా సర్దేసేసి ఇదిగోండి ఇలా ట్యాగ్ ఇస్తారు మనకి. ఈ వాటర్ రైడ్స్‌కి వెళ్ళేటప్పుడు ఈ ట్యాగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. స్కాన్ చేస్తేనే లోపలికి అలో చేస్తారు. ఇంకా నాకు పిల్లలకి అలాగ పెట్టేసుకున్నాక ఇది మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చారండి ట్యాగ్. వాళ్ళది బ్లూ కలర్‌లో ఉంది. నాదేమో వైట్ కలర్‌లో ఉంది. అదే రెండు డిఫరెంట్ కలర్స్‌లో ఉన్నాయి ఏంటా అని చెప్పేసి అనుకున్నాము. ఇదిగో వచ్చేసామండి. ఇక్కడ ఇలా స్కాన్ చేయాలన్నమాట. అలా స్కాన్ చేస్తేనే మనకు లోపల అలో చేస్తారు. ఈ ట్యాగ్ గనక మనం మర్చిపోయి వచ్చినా, లేదంటే మనం పెట్టుకోకపోయినా లోపలికైతే అలో లేదండి. కంపల్సరీగా ఈ ట్యాగ్స్ అనేది వేసుకొని లోపలికి వెళ్ళాలి.
ఈ కలహరి వాటర్ పార్క్ అనేది బిగ్గెస్ట్ వాటర్ పార్క్ అంటండి. అసలు చాలా పెద్దది. అసలు రూమ్స్ కూడా చాలా పైన కింద చాలా అవైలబిలిటీలో ఉంటాయంట. చూస్తున్నారు కదా వాటర్ పార్క్. వాటర్ లో బాస్కెట్ బాల్ ని కూడా అరేంజ్ చేశారు చూసారా. పిల్లలందరూ ఎంత చక్కగా ఆ బాస్కెట్ బాల్ ని ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ నీళ్ళల్లో ఎలా గడుపుతున్నారో. ఇది వచ్చేసి లేజీ రివర్ అంట దీని పేరు. ఇదైతే చాలా బాగుంటదండి. ఒక ట్యూబ్ లాగా పెట్టుకొని దాంట్లో పడుకొని రిలాక్సింగ్ గా చిల్ అవుతా వెళ్తూ ఉంటాము. ఇంక ఇవన్నీ పెద్ద పెద్ద రైడ్స్ అండి. ఇంక ముందు ముందు చూపిస్తాను ఇవి రైడ్స్ గురించి. అసలు ఈ రైడ్ కూడా చాలా బాగుంటుందండి. ఎల్లో కలర్ రైడ్ కూడా. అది నేను మా ఫ్రెండ్ ఎంజాయ్ చేస్తా తిరిగాము. కాకపోతే వీడియో తీయటానికి అవ్వలేదు నాకు. ఇది వచ్చేసి వేవ్ పూల్ అండి. ఇదిగో వేవ్స్ వస్తున్నాయి చూసారా మీకు ఇక్కడ. అంటే ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఇలా వేవ్స్ వస్తూ ఉంటాయండి. లోపలికి వెళ్ళి ఇట్లాగా ఫ్రెండ్స్ అందరం ఎంజాయ్ చేస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి వాటరు చల్లగా ఉంటాయేమో దిగలేమేమో అనుకున్నాం, కానీ చల్లగా అయితే ఏం లేవండి, గోరువెచ్చగా ఉన్నాయి. అంటే ఉన్నంతసేపు బాగుంది, కానీ లోపల బయటకు వచ్చినాక మాత్రం కొద్దిగా లైట్ గా చలి అయితే ఉంది. మరీ అంత చలి అయితే లేదండి, ఎందుకంటే మాకు ఇక్కడ స్నో స్టార్ట్ అయిందని చెప్పాను కదా. అందుకే ఇది వచ్చేసి ఇండోర్ వాటర్ పార్క్ అండి. ఇంకా బయట అవుట్డోర్ వాటర్ పార్క్ కూడా చాలా బాగుంటదంట సమ్మర్ లో. ఇదిగోండి నేను ఇట్లా ఒక రైడ్ అయితే ఎక్కాను. ఇదిగో అట్లాగే తిరిగి కిందకు వస్తాం అన్నమాట. అది లోపల అంతా చీకటండి. ఫస్ట్ నాకు ఇది వరకు చాలా రైడ్స్ ఎక్కి బాగా ఎంజాయ్ చేశా, గానీ ఇదేంది ఈ రైడ్ కి అయితే నాకు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. చాలా భయం వేసింది. ఎందుకంటే చుట్టూ మన వాళ్ళు ఎవరు లేరండి, కొత్త వాళ్ళతో వెళ్ళాను అనమాట, ఆ ఇంగ్లీష్ పిల్లలతో. ఇదిగో ఇలా బయటకు వచ్చేస్తాము. ఇంకా రైడ్స్ చాలా ఎక్కాం కానండి, వీడియోస్ తీసుకోవడానికి అవ్వలేదు. ఎందుకంటే ఇంకా ఫోన్లు వచ్చేసి ఆ ఫోన్లు ఎక్కడ వాటర్ లో పడిపోతాయేమోనని ఇంకా ఫోన్లన్నీ పక్కన పెట్టేసి ముందు వాటర్ లో ఎంజాయ్ చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి నేను మీకు చూపిస్తున్న వీడియో. ఏమేమి షాపులు ఉంటాయి, ఏమేమి యాక్సెసరీస్ ఉంటాయో అన్ని మీకు ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి తీస్తున్నానండి. ఇదిగోండి పిల్లలు రైడ్స్ ఇవన్నీ ఆడుకోవడానికండి. చూసారా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. హాలిడేస్ అప్పుడు ఇలాగా ఒక రోజు వచ్చి పిల్లలతో మనం టైం స్పెండ్ చేయొచ్చండి. ఇవి వచ్చేసి hundred dollars, sixty dollars cards ఇస్తారండి. ఆ కార్డు మీద ఈ గేమ్లు ఆడుకోవచ్చు అనమాట కిడ్స్ అందరు కలిపి.
నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చామని చెప్పాను కదండి. నేను మా హస్బెండ్ వచ్చామండి. ఇంకా పిల్లల్ని లేపి రెడీ అవ్వమని చెప్పి మేము ఇలా కిందకు వచ్చి వీడియో తీయటానికి వర్కౌట్ అవుతుందిలే అని చెప్పేసి వచ్చాం. ఇక్కడ మీకు హట్ లాగా ఒక గుడిసెల్లాగా కనపడుతున్నాయి కదా, ఇక్కడ వచ్చేసి బీరు, డ్రింక్స్, ఆల్కహాల్ డ్రింక్స్ అవి కూడా అమ్ముతారండి. ఈ రైడ్ వచ్చేసి చాలా కొత్తగా అనిపించిందండి. ఫోర్స్ గా అదిగో వాటర్ పైకి తన్ని వెళ్ళిపోయి మనం అక్కడ ఉంటాం అన్నమాట. ఆ వాటరు మనం ఏంటంటే గట్టిగా ఫోర్స్ గా నిలబడాలి, స్టిఫ్ గా నిలబడి ఎంతసేపు నిలబడితే అన్ని అంటే అంత బాగుంటది మజాగా అని చెప్పేసి. చూసారా ఇతను అలాగా స్టిఫ్ గా నిలబడాలండి. అలా పైకి వెళ్ళిపోయామనుకోండి మనలో అంత బలం లేదని అర్థం అంట, మరి వాళ్ళు చెప్పారు అక్కడ. ఇది చూసారా చెస్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూసారా అండి, చాలా బాగుంది ఈ చెస్ గేమ్ కూడా. అలాగే ఇక్కడ చైర్స్, టేబుల్స్ చూసారు కదండి, స్టఫ్ అంతా ఇక్కడ పెట్టేసేసుకొని మనం ఇక్కడ కిడ్స్ ని చిన్న పిల్లల్ని ఆడిపించుకోవచ్చు. అలా కూర్చొని చూస్తే ఎంజాయ్ కూడా చేయొచ్చు. రైడ్స్ అన్ని చూసారా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ నిన్న చాలా వరకు అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అదిగో గ్రీన్ కలర్ లో ఒక ఆమె పట్టుకొని వెళ్తుంది చూసారా, అది పట్టుకొని ఒక రైడ్ ఎక్కాలండి. అదైతే చాలా బాగుంది, ఇది మిస్ కావద్దు. ఎవరైనా కలహరి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. ఈ బ్లూ కలర్ కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. అదిగో ఇలా పైకి మోసుకెళ్తూ ఆ పైకి వెళ్ళాలండి. ఎక్కడం బానే ఉంటది కానీ ఈ స్టఫ్ తీసుకెళ్ళటానికి కొంచెం ఇద్దరు ఇద్దరు పట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఇదిగో ఇదే నేను చెప్పిన ఎల్లో కలర్ రైడ్ చూసారా, అదిగో అట్లా పైకొచ్చి అట్లా కిందకు వస్తాం అనమాట. ఇదంతా బానే ఉంటది కానీ మీకు చూపిస్తా ఉండండి. ఇదిగో ఇక్కడి నుంచి అలా వదులుతారు, అలా లోపల నుంచి అలా పైనుంచి ఇలా కిందకొచ్చేటప్పుడు ఇక్కడ దిగేటప్పుడైతే గుండె జల్లుమంటదండి అసలు ఒక్కసారిగా. వీడియోలో మీకు చిన్నగా అనిపిస్తున్నట్టుందేమో కానీ అసలు ఆ పై నుంచి అలా కిందకి దిగేటప్పుడు ఉంటదండి, చాలా భయం వేసింది. కానీ చాలా బాగుంది ఈ రైడ్ కూడా. ఇదే కాదులేండి, ఇంకా అన్ని రైడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము పిల్లలం మేము అందరం ఫ్రెండ్స్తో. చెప్పాను కదా లేజీ రివర్ అని, ఇదిగో ఇక్కడి నుంచి ఇట్లా చుట్టూ తిరుక్కుంటూ వస్తామండి ఆ ట్యూబ్లో పడుకొని. ఇది కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ లేజీ రివరు. వాటర్‌లో నుంచి బయటకొచ్చినాక ఇక్కడ మనకు ఆ టోకెన్ చూపించామనుకోండి హ్యాండ్‌కున్నది ఒక టవల్ ఇస్తారు. దాన్ని బట్టి మనం ఏందంటే తుడుచుకొని మళ్ళీ ఆ టవల్ వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలండి. రిటర్న్ ఇవ్వలేదు లేదా అక్కడ పెట్టి మనం మర్చిపోయామనుకోండి మనకు ఫైన్ వేసేస్తారు. పిల్లలు వెళ్తున్నారు చూసారా దీని లోపలికి. ఇది వచ్చేసి ఎంత వేడిగా ఎంత హాట్ గా ఉంటుందో తెలుసా అసలు లోపల. అలాగే ఫోర్స్ గా వాటర్ వస్తాయి ఉంటాయండి. కొంతమంది గోడ కానుకొని ఉన్నారు చూసారా లోపల. ఫోర్స్ గా వాటర్ వచ్చి మనకి నడుం దగ్గర బ్యాక్ సైడ్ మసాజ్ చేసిన ఫీలింగ్ లాగా ఉంటది. అసలు మేమైతే మా ఫ్రెండ్స్ అందరం దాదాపుగా నైట్ అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటా చాలా సేపు ఉన్నామండి. బయట ఎంత చల్లగా ఉందో తెలుసా టెంపరేచర్. అలాంటి చల్లటి వాటర్ లో మీకు లైట్ గా పొగలు కూడా వస్తుంది చూసారా రెండు పక్కల. అసలు ఈ వాటర్ దాంట్లో అంత వేడిగా ఉంటదన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇదొచ్చేసి మినీ గోల్ఫ్ అండి. గోల్ఫ్ ఆ గేమ్ ఆడుతుంటాం కదా! అట్లాగనమాట. దీని లోపల చూసారా మీకు ఎలా పెట్టారంటే థీము, ఆఫ్రికన్ సఫారీ అంటారు చూసారా? అదేనండి, జంతువులను చూసుకుంటా మనము ఒక అడవుల్లో జీప్ వేసుకొని వెళ్తూ ఉంటాం కదా! ఆ థీమ్‌తో కండక్ట్ చేశారు. మీరు ఇక్కడ బొమ్మలు చూస్తుంటే మీకు అర్థమైపోతది. జీబ్రా జీప్ తీసేసుకొని అట్లాగా అడవిల్లోకి వెళ్తూ చూస్తున్న ఫీలింగ్ అన్నమాట. ఇది ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. యానిమల్స్‌తో ఫుల్ యానిమల్స్‌తో ఉంటాయండి మొత్తం కూడా. అడవిలో వెళ్ళిన ఫీలింగ్ అయితే తెప్పించారండి. ఇది చిన్నదైనా కూడా చాలా బాగా సెట్ చేశారు. పైన కూడా చూసారా మీకు పాము ఉన్నట్టు, కొండ చిలువ, అట్లాగే చిరుత, టాటాయిస్, అలాగే క్రోకోడైల్స్. అసలు కింద కూడా మ్యాట్ ఒక రకంగా ఇచ్చారండి మీకు. అది లైటింగులతో ఏమో కానీ చాలా బాగా వచ్చింది. ఇదిగో చూడండి, ఆకులు ఆ కలర్స్ థీమ్‌తో బాగా బెదరగొట్టే కలర్స్ వేశారు. అదిగో పిల్లలు ఆల్రెడీ ఆడటం స్టార్ట్ చేశారు చూసారా? అట్లాగే చిన్న బాలు అది గుంతల్లో పడాలండి. గోల్ఫ్ అంటారు కదా! ఆ గేమ్ అన్నమాట. ఈ జిరాఫీలది కూడా చాలా బాగుందండి. అసలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అలాగా లోపలికెళ్ళి మీకు ఒక సింహము, రెండు చిన్న చిన్న పిల్లల్ని చూపిస్తా చూడండి. వాటి పంజా కూడా బాగా వేశారు కదా! ఇదైతే బాగా నచ్చిందండి నాకు. ఆ స్విమ్మింగ్ పూల్లో రైడ్స్ వీటికన్నా ఇది బాగుంది. ఎగ్జిట్ అయ్యి ఇలాగా ఇంకా బయటకు వచ్చేసామండి. ఎంతో సేపు ఉండదు, ఒక ఫైవ్ మినిట్స్ అలా చూసుకొని బయటకు వచ్చేయచ్చు. ఇదిగో మీకు ఇక్కడ సీసాలతో చేశారండి క్రిస్మస్ ట్రీ. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను సీసాలతో చేయటము, అందుకే కొత్తగా ఉంది కదా అని చెప్పి క్రిస్మస్ ట్రీని కూడా తీసి మీకు చూపిస్తున్నాను. ఇంకా చెక్అవుట్ చేసేసి ఇంకా బయటకు వచ్చేసామండి. చూసారా విపరీతమైన గాలండి, చూడండి. మేము అలా చెక్అవుట్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఎంత గాలి కొడుతుందంటే కారునైతే పక్కకి పడేస్తుందన్నమాట. స్టీరింగ్ మా హస్బెండ్ గట్టిగా పట్టుకొని తిప్పి అలా డ్రైవింగ్ చేసుకుంటూ నిదానంగా ఇంటికి వచ్చేసామండి సేఫ్ గానే. ఇదండి నేను కలహరిలో మేము ఎంజాయ్ చేసింది. అలాగే నేను కలహరిలో ఏం తీసుకున్నానో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి తీసుకుంటానని చెప్పాను కదా, అలాగే కలహరికి గుర్తుగా ఉం-, ఉండటానికి నేను ఒకటి తీసుకున్నానండి. ఫ్రిడ్జ్ మీద అంటించుకోవటానికి ఒక మ్యాగ్నెట్ లాగా ఉంటది కదా, కలహరి అని పేరు ఉన్న దాన్ని అయితే నేను సెలెక్ట్ చేసి తీసుకున్నానండి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ కలహరి వీడియో అయితే ఇది బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా ఈ వీడియో చూస్తా. సరే, ఈ thanks giving డేకి నేను ఏమేమి తీసుకున్నానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానన్నాను కదా, అవి కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి.
ఈ thanks giving డేకి మేము ట్వెల్వ్ ఆక్స్, వాల్మార్ట్, అలాగే మేయరు, కాస్కో, టార్గెట్ ఇవన్నీ చూసుకొని వచ్చామండి. అసలు ఎట్లా ఉంటాయి డీల్స్ ఏంటని చెప్పేసి చూసైతే వచ్చాము. కొన్ని అయితే తీసుకున్నామండి, ఎక్కువేం తీసుకోలేదు. ఎందుకంటే డీల్స్ లో ఏమంత ఎక్కువేం పెట్టలేదండి, కొన్ని మాత్రమే పెట్టారు. కొన్ని నేనైతే మేకప్ ప్రోడక్ట్, స్ప్రేలు అవైతే తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మేకప్ ప్రోడక్ట్ ఈసారి మ్యాక్ తీసుకున్నానండి. ఎప్పుడు నేను ఇండియా నుంచి తెప్పించుకుంటాను, ఎక్కువ నేను లాక్మే వాడతాను అనమాట. ఇక్కడ ఫ్రెండ్స్ అట్లాగే ఇండియాలో వాళ్ళు కూడా అక్కడ అమెరికాలో మ్యాక్ బాగుంటది, కాస్ట్ కూడా తక్కువ ఉంటది తీసుకోమంటే సరే ఫౌండేషన్, పౌడర్ రెండు తీసుకున్నానండి. ఈ రెండు కలిపి నాకు ఫిఫ్టీ డాలర్స్ అలా పడ్డాయి. అది డీల్స్ లో ఉంది కాబట్టి ఈ రేటుకి వచ్చిందండి. డీల్స్ కనుక లేకపోతే మీకు ఒక్కొక్కటి థర్టీ థర్టీ అట్లా పడేవన్నమాట. ఏముంది నేను మాక్సిమం ఒక టెన్ అలా తగ్గుతాయి అంటేను అటు ఇటుగా. ఇక్కడ వచ్చేసి హెయిర్ సిరమ్ కూడా తీసుకున్నానండి. ఇది వచ్చేసి మ్యారీ బ్రాండ్. ఈ బ్రాండ్ కూడా చాలా బాగుంటదండి. నేను ఇక్కడ షాంపూ, కండిషనర్ కూడా వాడాను, అందుకే సిరమ్ కూడా ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఇవి నాకు టెన్ టెన్ డాలర్స్ కే పడ్డాయండి ఆన్లైన్ లో. ఇదిగో మ్యారీలో నేను కండిషనర్ కూడా తీసుకున్నాను. ఈ రెండు తీసుకున్నాను. వీటిల్లో ఇవి అసలు రేటు నైన్టీన్ ఎయిటీన్ డాలర్స్ అలా ఉండేవండి. నాకు వచ్చేసి టెన్ టెన్ డాలర్స్ కి వచ్చినాయి. అందుకని ఆన్లైన్ లో టెన్ టెన్ డాలర్స్ అంటే బుక్ చేసుకుంటే వచ్చేసినాయండి. ఇవన్నీ అప్పటికప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వస్తాయి కదండి, అన్ని వచ్చినా చూపిద్దామని చెప్పేసి ఇట్లాగా లేట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తుంది మ్యాజిక్ బుల్లెట్ మిక్సీ లాగండి, చిన్న మిక్సీ. ఇది జ్యూసరు, అలాగే మజ్జిగ, ఏమన్నా పొడులు అలా వేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఈ బాక్స్ మీకు ట్వంటీ డాలర్స్ అండి బయట. నాకు వాల్మార్ట్ లో ఒక ఫోర్టీన్ థర్టీన్ డాలర్స్కే వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. కానీ ఏంటో ఇంత తక్కువ పెట్టారు, బాగా గ్రైండ్ అవుతుందో లేదో అని అనుకున్నాం, కానీ చాలా బాగా వస్తుందండి గ్రైండ్ కూడా. ఈ చిన్నదే కాదండి, ఇంకా చాలా పెద్దది ఒక మీడియం సైజుది కూడా ఇచ్చారు. అది ఆల్రెడీ యూజ్ చేస్తున్నాము. ఈ చిన్నది వచ్చేసి ఏమన్నా పొడులకి అట్లాగా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ భయపడతా తీసుకున్నాము, బాగుంటుందో లేదోనని. మొత్తానికి ఇది కూడా బాగుంది. మనం చిన్న పొడులు కానీ చట్నీలకు కానీ అట్లా వేసుకోవచ్చండి. చెప్పాను కదా స్ప్రేస్ కూడా తీసుకున్నానని. ఈ మూడు వచ్చేసి పిల్లలకి ఆయనకి ఉంటాయిలని ఈ మూడు కలిపి నాకు ఫైవ్ డాలర్స్కి పడ్డాయండి. వాల్మార్ట్లో తీసుకున్నాము. ఇట్లానే పోయిన సంవత్సరం కూడా తీసుకున్నా, చాలా యూజ్ అయినాయి అండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి లేడీస్కి సంబంధించిన స్ప్రేలు. ఇవి కూడా మూడు కలిపి ఫైవ్ డాలర్స్కి వచ్చినాయండి. పింక్ వెన్నెల, అలాగే సన్ రైజు, అలాగే జపనీస్ బ్లూసమ్ అంటారు కదా ఆ స్ప్రే. అసలు స్మెల్ కూడా చాలా సేపు ఉంటుందండి మీకు. నాకైతే నా స్ప్రేలు ఒక వన్ ఇయర్ దాకా వచ్చినాయండి. ఎందుకంటే ఒక్కదా నేను ఒక్కదాన్నే కదా కొట్టుకునేది. నాకు ఈ స్ప్రే కూడా బాగా నచ్చిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప దగ్గర చూసానండి. తను టెన్త్ గ్రేడ్ చదువుతుంది, లెవెన్త్ టెన్త్. తను యూస్ చేస్తది. ఆంటీ ఇది చాలా బాగుంటది తీసుకోండి, డీల్స్లో ఉందంటే సరేనని ఆ స్ప్రే కూడా తీసుకున్నాను. ఇదండి నేను thanks giving డేకి తీసుకున్న ప్రోడక్ట్స్, మేకప్ కిట్, అలాగే కొన్ని షూలు, బూట్లు, స్నో బూట్లు కూడా తీసుకున్నామండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నాలాగే మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. అండ్ ఆల్సో నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే మనకి బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసేసేయండి. సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఉంటానండి, బాయ్ మరి.